హలో
హలో, ప్రైజ్లాడండి. ఎవరు
అన్నా? చేతుడన్నా, నేను చీరాల అబ్బాయి
అయ్యా?
అన్నా, నేను చీరాల అబ్బాయినన్నా.
చీరాల అబ్బాయి ఎక్కడయ్యా చీరాల్లో?
అన్నా ఇంతకుముందు మాట్లాడాం కదా, కోండ్రు దానయ్య, కోండ్రు కిరణ్ బావతో మాట్లాడాం కదా మనం.
ఆ, అయ్యా చెప్పయ్యా.
నేను చాలా సార్లు చేశారన్న, తర్వాత మీరు అందుబాటులోకి రాలేదు, బిజీ ఉంటారేమోలే.
ఓకే, నెంబరు ఫోన్ మార్చేయాలి, పేరు పడుతుంది మనోళ్ళకి.
ఆహాహా, పర్లేదన్నా. ఏం జరుగుతా అదే మన వీళ్ళు ఏది భరత వర్ష గారిని హలో మాట్లాడాం కదా మనం.
ఆ, అయ్యా చెప్పయ్యా.
నేను చాలా సార్లు చేశారన్న, తర్వాత మీరు అందుబాటులోకి రాలేదు, బిజీ ఉంటారేమోలే.
ఓకే, నెంబరు ఫోన్ మార్చేయాలి, పేరు పడుతుంది మనోళ్ళకి.
ఆహాహా, పర్లేదన్నా. ఏం జరుగుతా అదే మన వీళ్ళు ఏది భరత వర్ష గారిని మన ఛానల్లో ఇంట ఒక లైవ్కి రమ్మని పిలుస్తున్నానన్నా, మీకేమైనా అవకాశం ఉండిద్దా?
ఛానల్కా?
ఆ మంగళవారం పూటన్నా ఈ ట్రాపుల గురించి పిలిచి జనరల్ గా అసలు ఏమనుకుంటున్నారా మీరు, మా వాళ్ళని ఎందుకంటే చేస్తున్నారని అడుగుతున్నా.
ఉమ్.
దాని మీద ఏదో ఒక పబ్లిక్ డిస్కషన్ లాగా లైవ్ లో చేద్దామని.
ఆ, పిలువు వద్దాం, ప్రభు చిత్తం కలుద్దాం అయ్యా.
అయితే నేను మీకు సోమవారం కన్ఫర్మ్ చేస్తానన్నా ఏ విషయము.
ఆ, అలాగే అలాగే అయ్యా.
సరే సరే అన్న, నా పేరు రాసుకోండి అన్న, సేవ్ చేసుకోండి అన్న.
అయ్యా పేరు
అన్న కిరణ్ అని సేవ్ చేసుకోండి అన్న.
కిరణ్. ఆ, ఓకే అన్నయ్య, thank you.
Okay అన్న, బాయ్.
వేరే దాంట్లో ఫీడ్ చేసుకుంటా. ఏం ఏం పేరు అయ్యా? చీరాలయ్యా, ఏం పేరయ్యా?
అన్నా నేనన్నా చీరాల కామన్ క్రిస్టియన్ అని చెప్పాను కన్నా మీకు.
కామన్ క్రిస్టియానా? గొంతెన్న గొంతు
అదేంటన్నా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా.
గొంతెన్న విన్నట్టే ఉంది కానీ పేరయ్యా?
అన్నా చెప్పాను కదా మన పేరు కామన్ క్రిస్టియన్ అని స్క్రీన్ నేమో.
కామన్ క్రిస్టియానా అయ్యా? చెప్పు చెప్పు.
అన్నా నేనన్నా మన జయంతిపేట అబ్బాయినన్నా, నీకు చెప్పాను కన్నా మనము కోండ్రు దానయ్య బంధువులు అని చెప్పాను కన్నా.
జయంతి జయంతి పేటనా? ఆహా, ఓకే.
కోండ్రు కిరణాలు మా బావ అని చెప్పాను కన్నా.
కోండ్రు కిరణ్ మీ బావా? మీ ఇంటి పేరయ్యా?
ఆ మా ఇంటి పేరు ఉందిరా అన్నా. ఏమన్నా
ఆహా, కోండ్రు కిరణ్ బావ అంటే
మాకు బంధువులు అవుతారని చెప్పానన్నా.
బావ అన్నావు కదా.
బావ అంటే బంధువులు, బంధువుల్లో బాగుంది కదన్నా.
ఆహాహా, అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారయ్యా?
అన్నా అన్నా
కిరణ్ వాళ్ళు ఏడుంటారు చీరాల్లో?
అన్నా అన్నా ఇప్పుడు మీ మీ గురించి మీ ఎట్లానో చీరాలలో కాబట్టి విషయం చెప్పండి అన్న. ఏంటి విషయము?
ఆహా, కాదులే. నేను విషయం ఏంటంటే నెంబర్లు వేరే వేరే దాంట్లో ఉన్నాయి, నేను ఇంకో దాంట్లో చేస్తా, చెక్ చేస్తున్నాలే. కిరణ్ కిరణ్ మీ కోండ్రు కిరణ్ మీ బావ అవుతాడా?
విషయం చెప్పండి సార్. అది బాబు అవుతారు, తర్వాత అది అవుతారు, కానీ విషయం చెప్పండి. ఫోన్ నెంబర్ల గురించి అది నాకు అర్థమైంది, కానీ విషయం చెప్పండి.
ఆహా, నేను అంటుంది జయంతిపేట అన్నావు, జయంతిపేటలో ఎక్కడా మీ ఇంటి పేరు, మీ పేరు?
ఇప్పుడు అవన్నీ ఎందుకన్నా ఆధార్ కార్డుల పనులు ఏమైనా చేస్తున్నారా ఏంటి మీరు?
ఆధార్ పనులు కాదు, నీ ఇలాంటి చెత్త నా కొడుకుని ఏరేస్తున్నా. అవర్స్ నాయాలా రే, నువ్వు నా కిరణ్ అని పేరు చెప్పి కోండ్రి కిరణ్ నీ ఫ్రెండ్ అంటారా?
అవునా?
లుచ్చా నాయాలా? కోండ్రి కిరణ్ నా బెస్ట్ ఫ్రెండ్ రా.
మరి అడ్రస్ చెప్పు.
మేము ఇంట్లో ఇంట్లో ఒక ఇంట్లో పడుకొని పడుకుని లుచ్చా నా మతోన్మాదిగా ఎదవనాయాలా రే లుచ్చా నాయాలా.
ఎక్కడ చెప్పు అన్నా.
నిన్ను నిన్ను నా నా నీ బాధితులు తీసుకొస్తా లుచ్చ బెగ్గర నాయాలా, బెగ్గర్రా రే రే
అన్నా ఇంకా కూడా చెప్పురా కొడక, ఎక్కడ్రా ఎక్కడ్రా ఇంకా కూడా నా కొడక, ఎక్కడ్రా నీ అడ్రస్ చెప్పురా ఇంకా కొడక, చెప్పు నీ అమ్మడి దంగ.
అది అది రే నా door number four dash two seven dash two A, Jayanthipeta, Perala, Chirala, Kakumanu, B K Palem, Guntur జిల్లా. రే ఇదిగో నా అడ్రస్.
నీ అక్కని దంగ అడ్రస్ పెట్టాలా ఇంకా కొడక, ఎక్కడ అడ్రస్ పెద్ద పెద్ద నీ అమ్మడి దంగ అడ్రస్ పెట్టరా ఇంకా కొడక.
అది అది
ఎరా ఎట్లా తెలిసిందా నీకు?
అది
ఎరా నీ జోలికి రాలేదన్నా నా కొడక, మిగతా మొత్తం గుడికి గుండు చేస్తాడా ఇంకా కొడక నీకు తెలుసా?
అది
ఏమనుకున్నావురా?
పెట్రా, రికార్డ్ చేసేలా పెట్రా రే, నీ బాడీని బయట లాగటం పెట్టే పెట్రా.
అరే గుండు చేసి తిప్పుతా నిన్ను, గుండు కొట్టి తిప్పుతా.
అది అది పెట్టు. ఒరే నీ నువ్వు ఇలా వస్తావని చెప్పి వీడియో ఆడియో రికార్డ్ పెట్టావు ఇంకో ఫోన్లో ఉండి.
అరే ఒరే ఒరే ఎర్రి పాప, మళ్ళీ చెప్తున్నా, క్రైస్తవం పేరుతో నువ్వు చేస్తున్న బూతు కార్యక్రమాలు మొత్తాన్ని గుండు కొట్టి తిప్పుతా, గుండు
అది పాడు పెట్రా పెట్రా పెట్రా. అయిపోయింది నీ బండరే, నీ బతుకు బయటికి లాగా అయిపోయింది. ఇక చూస్తా.
గుండు కొట్టి తిప్పుతా.
ఒరే నా ఒరే నువ్వు మళ్ళీ రే నీ నటు నా పక్కరే.
క్రైస్తవం పేరుతో
ఒరే మతోన్ మాతో లుచ్చాగా, ఒరే RSS ఏజెంటుగా, ఒరే ఒరే రే నీ లాంటి నీ నీ లాంటి లుచ్చాగా నేరేయటానికి రే జాషువా ఉందిరా రే.
గుండు కొట్టి తిప్పుతావా? పాటలు నువ్వు రే పాటలు
రే నీ లాంటి లుచ్చాగా నేరేయటానికి లుచ్చాగా నువ్వు రే నువ్వు నువ్వు ఎవడు వరా, నువ్వు అబ్బా చెప్పురా.
చీరాల నుంచి రే రే లంచా కొడక, నువ్వు నీ అమ్మని దెంగ నీ దగ్గర
నా అమ్మ మీ అమ్మేరా, మా అమ్మ మీ అమ్మ అయినప్పుడు మీ అమ్మని అలా చేస్తా ఉండరా? మా అమ్మ మీ అమ్మ అయినప్పుడు మీ అమ్మను నువ్వు అలా రేప్ చేస్తావా?
రే మాట్లాడు.
రే వంద మందికి నువ్వు వంద రకాలుగా నీ పేర్లు చెప్పావు. నువ్వు వంద మందికి పుట్టావా? మీ అమ్మ నిన్ను వంద మందికి కందా, లేదా మీ నాన్నలు వంద మందే? నాకు అవి లిస్టు కావాలి, నాకు జవాబు కావాలి. మా మీ అమ్మను నేను మా అమ్మగా భావిస్తే అలాంటి అమ్మను లంజాని తిడుతున్నావంటే ఇప్పుడు ఆ అమ్మని లంజరేకం నువ్వు చేయిస్తున్నావా? ఎంతమందితో చేయించావు? ఎక్కడ ఆ బైపాస్లో దిండు దుప్పటి పట్టుకొని కనపడుతుంది నువ్వేనా? ఆ పక్కన కనపడుతుంది ఎవరు? నాకు జవాబు చెప్పాలి ఇప్పుడు నువ్వు.